ఇప్పుడే కార్యకర్తల ద్వారా కొత్త వార్త విన్నాను, శుభవార్త. ఈ మధ్య కొత్తగా కొనే అపార్ట్మెంట్లో కిచెన్ వద్దని చెబుతున్నారు. నమశివాయ. బ్రహ్మాండమైన వార్త చెప్పారు నాకు నానిరాజు గారు. కిచెన్ వద్దని చెప్పాడు. బోల్డు మెటీరియల్ దొరికింది నా ప్రవచనాలకి. అసలు కిచెన్ వద్దు అనే దాని మీద 2 గంటలు మాట్లాడవచ్చు. ఎందుకని అన్నీ తెప్పించుకోవడమేగా, కిచెన్ ఎందుకు పని లేక. మళ్ళీ ఇక్కడ అత్తగారు ఉండాలా, కోళ్ళు ఉండాలా, ఇది సుప్రీంకోర్టు తేల్చాలి ఈ విషయం. ముందు ఆ జడ్జి గారి ఇంట్లో ఎవరు వండుతున్నారు అది సమస్య. ఆయన మాత్రం ఏం చెబుతాడు? ఉడికే అన్నాన్ని వేళ్ళెట్టి చూసేవారండి, చెంచా పెట్టి చూడ్డాలు లేవు ఇక్కడ. మళ్ళీ దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్పగించి ఉడికిందా లేదా, ఎస్ ఉడికింది, ఈ దరిద్రం లేదు ఇక్కడ. ఈ మాత్రాన్ని కృత్రిమ మేధ కావాలా? ఆ మాత్రం వేలట్లేవు. అన్ని ఇళ్లలో అన్ని కాపురాల్లో వేలెడతావు ఫోన్లు చేసి, అన్నంలో వేలట్లేవు. పక్కింటికి ఫోన్ చేసి గంట గంట మాట్లాడి ఈ ఇంట్లో విషయాలన్నీ అక్కడ చెప్పి, ఆ ఇంట్లో విషయాలన్నీ ఇక్కడ సేకరించి మళ్ళీ ఇవన్నీ పట్టుకెళ్ళి ఎదురింట్లో చెప్పడానికి బోర్డు వేలెట్టడానికి మనకు టైం ఉంటుంది. అన్నంలో వేలెట్టాం, మనకు అవన్నీ కుదరవు. I'm software, మరి ఎలా కుదురుతాయి?